శ్రీమాత్రే నమః. భగవంతుని శ్రీ శివాయ గురువే నమః. జపం, భగవంతుడి పేరును పదే పదే స్మరించటం. కామమనే రాక్షసుణ్ణి సంహరించాలంటే భగవంతుని నామం శక్తివంతమైనది, శక్తివంతమైన ఆయుధముగా పనిచేస్తుంది. కామం అంటే కోరిక. భగవన్నామములోని శక్తిని మహాత్ములైన వారు ఎందరో నిరూపించి చూపారు. దేవుడు పేరు పదే పదే వల్లివేయటము ద్వారా వారు కామాన్నే కాక కోపం, లోభం, భయం మొదలైన ఉద్రేకాలను కూడా జయించారు. మనస్సు లోతుల్లో చైతన్యరహితముగా ఉండే పొరల్లో నుంచి కూడా అన్ని రకాల వ్యతిరేక భావాలను వేళ్లతో సహా పెకిలించి వేసి, ఈ పెకిలించి వేసే శక్తి ఒక్క భగవన్నామానికే ఉంది. నామం నామ జపానికి, భగవంతుని యొక్క నామ జపానికి ఉన్న శక్తి అంతా ఇంతా కాదు. అంతేకాక అది చెడు ప్రభావాల నుండి రక్షిస్తుంది కూడా. కామముతో నిండిన ఆలోచనలు మీ మనస్సులో కలగగానే దేవుడు పేరును జపించటం ప్రారంభించండి. మనస్సులోనే జపం చెయ్యండి. మీ మనస్సులో ఏమి జరుగుతుందో ఎవ్వరికీ తెలియనీయవద్దు. మనసు రెండు రకాల ఆలోచనలను ఒకేసారి చెయ్యలేము. మీరు దేవుడు పేరును స్మరించటం మొదలవగానే మీరు మీలోని కామపుటాలోచనలు గాలిలో ఆవిరిలా మాయమైపోతూ ఉంటాయి. కామం అనే కారు మేఘం భగవన్నామం అనే పెనుగాలికి కొట్టుకుపోతుంది. మీ మనస్సు ఎప్పుడూ ఖాళీగా ఉన్నా సరే దాన్ని భగవంతుడి నామజపం, ఈ భగవంతుని యొక్క నామజపంతో నిమగ్నం చెయ్యండి. లేకపోతే అది అనవసరపు వ్యతిరేకపు అంటే నెగటివ్ ఆలోచనలతో మునిగిపోతుంది. ఈ నామజపం అనే అలవాటు మీరు విశ్వాసముతో భక్తితో కొనసాగిస్తే అది మీరు మిమ్మల్ని మీలో ఉన్న కోరికలని జయించటమే కాక మనోవ్యాధుల నుండి రక్షణ కవచంలా కాపాడుతుంది. ఈ భగవన్నామంతో పాటు మీరు ధ్యానం చేయండి. ధ్యానం మనిషికి చాలా అవసరం. ధ్యానం అనే ఒక శాస్త్రబద్ధమైన క్రమబద్ధమైన సాధనా విధానం.
దీని ద్వారా మనస్సు లోతుల్లో నుంచి చైతన్యరహితమైన సుప్త చేతన లేదా మనస్సులో ఉండే పొరల్లో వేళ్లు నాటుకుపోయి ఉన్న పూర్వ కర్మల ముద్రలను చెరిపివేయవచ్చు. వ్యతిరేక శక్తుల ప్రభావానికి గురి కావటం వలన అతి సులభముగా మనస్సుల్లో అనవసరమైన భావాలు, ముద్రలు పేరుకుపోతాయి. కానీ వాటిని నాశనం చెయ్యటానికి చాలా కష్టపడవలసి వస్తుంది. ధ్యానం అనే ఈ పద్ధతి ద్వారా ఈ చెడు ముద్రల స్థానంలో మంచి ముద్రలను ప్రవేశపెట్టవచ్చు. ఎవరైతే నిత్యం ధ్యానం చేస్తారో వాళ్ళ ఉద్రేకాలలో కొట్టుకుపోరు. వాళ్ళు బ్రహ్మాండమైన మానసిక శక్తిని పొంది పొందవచ్చు. తద్వారా హానికరమైన ఆ ఉద్రేకాలను సంపూర్ణముగా తమ స్వాధీనంలో ఉంచుకొని భగవంతుని ప్రార్థన చేస్తూ భగవంతుని కృప తోడైతే మీరు ఏ పని అనుకున్నా ఆ పని సులువుగా అవుతుంది. మీరు మీ కోరికలను జయించాలంటే, భగవంతుని కృపను పొందాలంటే నిజాయితీ గల హృదయముతో భగవంతుణ్ణి ప్రార్థించటం అవసరం. బలహీనులకు బలం భగవంతుడే. ఈ కామ కోద్రాలను జయించాలంటే సాధకుడికి చిత్తశుద్ధితో కూడిన ప్రార్థన అవసరం. భగవంతుడు మీరు మీరు చిత్తశుద్ధితో కూడిన ప్రార్థన చేసినప్పుడు భగవంతుడు తప్పక వింటాడు. మనం ఇలా ప్రార్థించవచ్చు: ఓ ప్రభు దీనబంధు, బలహీనులైన వారిని నీవే బలం. కామోద్రేకాలతో రగిలిపోతున్న హృదయం, ఆ మనస్సులు బలహీనమైనవి. శక్తివంతమైన వారి మనస్సుల్లో ఉండే అలజడి కల్లోలాలను సృష్టిస్తుంది ఆ కోరిక. అలాంటి వారి మనస్సు ప్రశాంతంగా ఉండేందుకు మీ యొక్క అనుగ్రహంతో ఆ మనసును ప్రశాంతవంతంగా చేయాలి. మీ దీవెనలు, మీ కృప మాత్రమే వారికి రక్షణగా నిలవాలి అని భగవంతుణ్ణి శరణు కో కోరాలి. బ్రహ్మచర్యాన్ని సాధన చెయ్యాలంటే సమాజము నుండి పారిపోవలసిన అవసరం లేదు. కేవలం వారి వైఖరిని మార్చుకోవటం ద్వారా ఈ ప్రపంచంలోనే జీవిస్తూ మామూలు జీవితాన్ని గడుపుతున్న మనుషులతో మెలుగుతూనే బ్రహ్మచర్య సాధనను చెయ్యవచ్చు. ప్రతి పురుషుడు తన భార్యను తప్పించి మిగిలిన స్త్రీలందరినీ తన తల్లిగా సోదరిగా, కుమార్తెగా చూడాలి. అదే విధముగా ప్రతి స్త్రీ తన భర్తను తప్ప మిగతా పురుషులందరినీ తన తండ్రిగా, సోదరుడిగా, కుమారుడిగా చూడాలి. ఈ ప్రపంచములో ఆ జగన్మాతయే స్త్రీలందరికీ రూపం స్త్రీలందరిగా రూపం దాల్చింది. కాబట్టి స్త్రీలందరూ ఆ జగన్మాత యొక్క ప్రతిరూపాలుగా మారాలి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ